సో ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి అండ్ పెద్దలందరికీ, మల్లన్న గారికి అండ్ raj kandukuri గారికి and to everyone, thank you so much. And ఇది సాయి సతీష్ అన్న నాకు చెప్పారనమాట, ఇట్లా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది అని. ఎందుకంటే నాకు తెలుసు సినిమా కష్టం, మీ అందరికీ తెలిసిందే బూట్కట్ బాలరాజు అప్పుడు ఎంత పెద్ద కథ జరిగిందో. సో నాకు తెలుసు ఆ పెయిన్ ఏందో. లైక్ అప్పట్లో లైక్ ఆ సినిమా నేను చేసేటప్పుడు ఒక లీడ్ యాక్టర్గా చేసేటప్పుడు 50% షూట్ అయిపోగానే ప్రొడ్యూసర్ ఇబ్బందులో ఉన్నాడు. ఇంకొక సంవత్సరం దాకా ప్రొడ్యూసర్ అందులోకెళ్ళి, అంటే దానికంటే ప్రీవియస్ మూవీ ఫ్లాప్ అయింది అది ఇది అని అంటే ఆయన అందులోకెళ్ళి బయటికి రాలేకపోయాడు, రాలేకపోతున్నాను అని చెప్పేసి అని అన్నప్పుడు నేను యాజ్ it is అన్న చెప్పినట్టు, విఘ్నేష్ అన్న చెప్పినట్టు నేను కూడా సేమ్ ఇట్లనే బూట్కట్ బాలరాజుకి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా, ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక వ్యక్తి డైరెక్టర్ కానీ హీరో కానీ ఎవరన్నా మన సినిమా ఇండస్ట్రీలో ఎంటర్ అయినప్పుడు సినిమా చేస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అరే ఇదమ్మా మనకు ప్రాఫిట్ రాకపోయినా పర్లేదురా భయ్, మన పైసలు మనకు వస్తే చాలు అని చెప్పేసి అనుకునేటోళ్ళు ఉంటారు. రెండోది వచ్చేసి అరే అప్పులు తీరిపోతే చాలురా భయ్ అని చెప్పేసి అనుకునేటోళ్ళు ఉంటారు. సినిమా ఇక్కడ డబ్బులు సంపాదించడానికి, నిజం చెప్పాలంటే డబ్బులు సంపాదించడానికి అయితే రారు నాకు తెలిసి ఎక్కువ మంది, జస్ట్ పేరు కోసం వస్తారు. డబ్బులు సంపాదించడం అనేది అది లక్, బేసికల్లీ మన హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ ఎంత ఏం చేసినా కూడా ఒక లక్ అనేది కూడా ఒకటి కలిసి రావాలి. అదొకటి మనం వాస్తవానికి ఒప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే మంచి సినిమాలు కూడా తీసి తర్వాత ఓటీటీలో చూసి అరే ఈ సినిమా ఎట్లరా ఫ్లాప్ అయింది, థియేటర్లో ఎందుకు చూడలేదురా భయ్ అనుకునే సినిమాలు కూడా చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ మన మనసుకు తెలుసు ఏమేమి సినిమాలు ఉన్నాయి అట్లాంటివి. సో అది లక్ కూడా కలిసి రావాలి. సెకండ్ థింగ్ వచ్చేసి నేను ఆ పెయిన్ తెలుసు, ప్రొడ్యూసర్ పెయిన్ ఎలా ఉంటుంది అనేది, ఎందుకంటే నేను కూడా అందులో నుంచే బయటపడినోడిని. సో నేను అప్పుడు ఒకటే అనుకున్నా, మా డాడీతో ఒకటే అన్నా, నాన్న పైసలు ఉన్నాయి కదా ఇంట్లో అంటే 43 లక్షలు ఉన్నాయిరా అంటే సరే అని చెప్పేసి మరి ఏం సినిమా పెడదాం అనుకుంటున్నా అంటే, మరి తర్వాత ఏందిరా అంటే నీ ఇష్టం నువ్వు తీసుకెళ్ళి పెట్టమంటే పెడతా అంటే ఒకటే అన్నాడు, నీ కాన్ఫిడెంట్ ఉంటే చాలు అని చెప్పేసి అన్నాడు. నా కాన్ఫిడెంట్ ఉంది అని అన్నా. సో మన మీద మనకు నమ్మకం లేకపోతే ఎట్లా అని చెప్పేసి పెట్టేసిన. సరే లాస్ అయినాము, సగం డబ్బులు వచ్చినాయి సగం డబ్బులు రాలేదు, లాస్ అయినా నాకు తెలుసు అవమానంగా కూడా ఫీల్ అయిపోయినా నేను ఆ టైంలో, లైక్ ట్రోల్స్ వల్ల అదంతా. బట్ డెఫినెట్లీ ఎంత సినిమా ఇండస్ట్రీలో మేము వచ్చినా కూడా మళ్ళీ ఇది ఒక డ్రగ్ ఎడిక్ట్ లాంటిది, దీని అమ్మ జీవితం ఒక్కసారి పట్టుకుంటే మనం వదలలేమన్నమాట. ఇప్పుడు మొండిగా అంటే ఎప్పుడైనా కానీ లెసన్స్ అనేటివి నేర్చుకుంటూ ఉంటాం సినిమా ఇండస్ట్రీలో. సో ఎవరైనా కూడా హిట్ కొట్టాలనే తీస్తారు సినిమా, ఎవరైనా కూడా కష్టపడి అరే హిట్ కొట్టాలరా భయ్ అని చెప్పేసి కష్టపడి తీస్తారు. ఆ కష్టానికి మన చిన్న స్థాయి నుంచి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉండే లైక్ వ్యక్తులు చాలామంది ఉంటారు ఇండస్ట్రీలో. లైక్ ఇప్పుడు విఘ్నేష్ అన్న కానీ లేకపోతే ఈ హోల్ టీమ్ కానీ అందరు కొత్త వాళ్ళే. ఈవెన్ హ్యాండిక్యాప్డ్ అయినా కూడా మన మార్కండ్ గారు మ్యూజిక్ అయితే ఇరగదీసిర్రు. సో మెంటల్లీ ఆయన అయితే హ్యాండిక్యాప్డ్గా అక్కడ మ్యూజిక్ చూస్తే అర్థమవుతుంది. సో ఇంతమంది టాలెంటెడ్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ కష్టాన్ని గుర్తించి ఒక్క 200 రూపాయలు పెట్టి వాళ్ళ థియేటర్కి వెళ్ళి చూస్తే వాళ్ళ అప్పులైనా కూడా లేకపోతే రేపటి రోజున అరే నీ సినిమా ఒక 10 మంది చూసిర్రా అని చెప్పేసి, మా సినిమా 10 మంది చూసిర్రా అని చెప్పేసి చెప్పుకోని కన్నా ఒక ధైర్యం ఉంటుంది, ఇండస్ట్రీలో ఉండాలని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఏదో మా నిజం చెప్తున్నా, ఈ ఇండస్ట్రీలో మాత్రం చాలామంది నాకు తెలిసి 100 సినిమాలు రిలీజ్ అయితే అందులో గట్టి కొడితే ఒక 5 to 10 సినిమాలు హిట్ అవుతాయి, మిగతా 90 మొత్తం చాలామంది ప్రొడ్యూసర్స్ లాస్లో ఉంటారు. అయినా కూడా సినిమా తీస్తారు, ఓన్లీ కేవలం ఏదో ఒక రోజు కొడతాం కదా అని. జస్ట్ సినిమా తీసేది ఏదో లైక్ డబ్బులు సంపాదించడానికి లేకపోతే ఏదో అని పక్కన పెడితే ఓ 10 మంది ముందు మన సినిమా గుర్తింపు రావాలి అని తీసేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో ఆ సినిమా వీళ్ళు కష్టాన్ని మీరు గుర్తించి, అండ్ ఈ అవుట్పుట్ కూడా నేను ఇందాక చూసిన, సో చాలా న్యాచురల్గా తీసిర్రు, విలేజ్ బ్యాక్డ్రాప్ కదా, సో న్యాచురల్గా తీసిర్రు. సో అందరు ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అని కాదు, సో సినిమాల్ని బతికించండి, కొత్త ప్రొడ్యూసర్స్ని బతికించండి, directors, producers and hero actors ఎంతోమంది కొత్త వాళ్ళు ఇంకా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఒకరు పుట్టాలి, అలా ముందుకు ఇంకా రావాలి అంటే మీరు ఇలాంటి సినిమాలు చూసి ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And all the very best whole team, hero గారికి అండ్ హీరోయిన్ గారికి అండ్ విఘ్నేష్ గారికి all the best and thank you. కథ వేరుంటుంది.